Medchal జిల్లా ఘట్కేసర్ మండల్ కాచవాని సింగారం గ్రామ పంచాయతీ పరిధిలోని వివిరా స్కిల్ డెవలప్మెంట్ ఫౌండేషన్ తరపున ఈరోజు ఉచిత మెగా వైద్య శిబిరాన్ని నిర్వహించడం జరిగింది. గ్రామ పంచాయతీ పరిధిలోని వందకి పైగా ప్రజలు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఈ వైద్య శిబిరం పంజాబ్ నేషనల్ బ్యాంక్ మరియు అపోలో సౌజన్యంతో జరిగింది. Vivira foundation management founder and managing director Shri Kota Harish Kumar D nine media సమావేశంలో పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఉచిత వైద్య శిబిరాలు మరియు ప్రతి గవర్నమెంట్ స్కూళ్లలో ఆడపిల్లలకు గుడ్ టచ్, బ్యాడ్ టచ్ మరియు పీరియడ్స్ మీద అవగాహన సదస్సులు నిర్వహిస్తామని మరియు ఉచితంగా శానిటరీ నాప్కిన్స్ ని పంపిణీ చేస్తామని తెలపడం జరిగింది. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్ ముత్యాల్ గౌడ్, పృథ్వీరాజ్ గౌడ్ గౌరవ అతిథులుగా విచ్చేయడం జరిగింది. ఇటువంటి మంచి కార్యక్రమాలు మా గ్రామంలో జరగడం చాలా మంచి పరిణామమని వారు హర్షం వ్యక్తం చేయడం జరిగింది. హెల్త్ క్యాంప్ లో పాల్గొన్న డాక్టర్ శ్రీ అఖిల్ మాట్లాడుతూ ఇటువంటి మంచి కార్యక్రమాలలో పాల్గొనడం ఆ దేవుడి నిర్ణయం అని తెలపడం జరిగింది. అదేవిధంగా వివిరా డైరెక్టర్ సుమిత్ మాట్లాడుతూ ఈరోజు వంద మంది ప్రజలు వచ్చారని, ఇంకా సమయం ఉందని, చాలా మంది వచ్చే అవకాశం ఉందని తెలపడం జరిగింది. వివిరా సంస్థ ప్రొప్రైటర్ శ్రీ రాజేందర్ మాట్లాడుతూ హెల్త్ క్యాంప్లతో పాటు మహిళా సాధికార ఉచిత సదస్సులు కూడా నిర్వహిస్తామని, మహిళలు వారి కాళ్ళ మీద వారు నిలబడాలని, స్త్రీ సాధికారత సంపదతో సాధించవచ్చని తెలపడం జరిగింది.
చేస్తారు. నైట్ అయితే ఇంకా నుంచి అంతా చెయ్యి వేసుకోతే రెడ్డపట్టి.
ఒకసారి మెడ ఇట్లా పెట్టండి. థైరాయిడ్ పాల్పేట్ చేయి. థైరాయిడ్ ఉందని ఉందా అండి మీకు?
థైరాయిడ్ లేదు, ఇట్లా అమ్మకి ఇట్నే ఉంటుంది మేడ, ఎప్పుడు అట్నే అంటారు. టెస్ట్ కూడా చేయించుకుంటే ఏం రాదు, నార్మల్గా వస్తుంది కానీ అంటారు మెడ లాగుంది ఇట్లా.
టాన్సిల్స్ ఆపరేషన్ అయింది.
థైరాయిడ్ లేదా మీకు?
లేదు సార్.
ఒకసారి మెడ మీది కనండి, మీది కనండి.
ఆహా, రెండు ఆపరేషన్లు అయిందంట గొంతుది.
గొంతుకు ఇంకా ట్రాన్స్ఫర్.
ఒకసారి మాట్లాడకండి.
లాస్ట్లో అది అంత చిన్నగా ఉంది, అసలే కనిపిస్తలేదు.
ఏమో మన్ ఏమో టాబ్లెట్స్ వాడుతుంది కదా డాక్టర్ సార్.
ఇది బీపీ
ఇస్తారు. ఇవి వేరే డ్రగ్స్ అంట, మీరు వాడేది వేరు, మా దగ్గర ఉన్నది వేరు.
పెట్టండి.
డెన్సిటీ పెరుగుతుంది, మస్తు మందికి పెరుగుతుంది.
టాబ్లెట్ టాబ్లెట్ తెలుసా? రాసి
అదే రాసిస్తున్నా. లుబ్రిజాన్ ట్యాబ్లెట్ అని వచ్చింది.
ఇదే ఇది అదేనా?
అది పొద్దున సాయంత్రం వేసుకుంటే అరవై గుజ్జు అనేది పెరుగుతుంది మొత్తం అందరు.
గుజ్జు. అచ్చా.
అరవై ఏళ్ళు పైబడ్డ వాళ్ళకి మంచిగా పనిచేస్తుంది. రాత్రి డిన్నర్ అయిన తర్వాత ఒకటి.
చిన్నగా.
రాత్రి కూడా తిన్నాక.
فإنها واجبة على كل مسلم حر مكلف مقيم.
Phone number sir?
Nine three nine one zero seven nine one double eight.
وقد قال رسول الله صلى الله عليه وسلم: وإن الدم.
ఆడ ఎక్కువ కాలు మీద పెట్టేసరికి కాలు తిమ్మిరి వచ్చేస్తుంది మొత్తం.
ఉమ్.
కాలు తిమ్మిరి వస్తుంది. ఇట్లా ఇగో ఇవన్నీ ఇగో ఇవన్నీ ఇట్లా మేకల యాదగిరి, యాదగిరి, ఎం యాదగిరి.
పేరు చెప్పినది ఫస్ట్ మేకల.
వివిరా అనే స్వచ్ఛంద సంస్థ నుంచి మనం ఇక్కడ గ్రామ పంచాయతీ ఆఫీస్లో మెడికల్ క్యాంప్ పెట్టడం జరిగింది. ఆ మెడికల్ క్యాంపు రన్ అవుతుంది ఇప్పుడు మార్నింగ్ నుంచి, చాలా మంచిగా జరుగుతూ ఉంది. దానికి అపోలో నుంచి డాక్టర్లు కూడా విచ్చేసిండ్రు ఇక్కడ, చాలా మంచిగా జరుగుతుంది. ముఖ్యంగా ఇటువంటి ఎప్పుడు ఈ సంస్థ ఎప్పుడు అభివృద్ధి చేయాలి, ఇంకా మంచిగా చేయాలని చెప్పి కోరుకుంటున్నాము.
మీరు చెక్ చేయించుకురా?
ఇది చెక్ చేయించు, నేను కూడా చెక్ చేయించుకున్నాను. ఇది
ఎట్లా అనిపిస్తుంది డాక్టర్ బాయ్ చూపిస్తే మంచి?
డాక్టర్లు చాలా మంచిగా చూస్తుండ్రు, మంచిగా చేస్తుండ్రు. మేడం అవసరం ఉన్న వాళ్ళకి మెడిసిన్ కూడా ఇస్తుండ్రు, అది బాగా చేస్తుండ్రు. ఇంకా బాగా చేయాలని చెప్పి మా వివిధ సంస్థ వాళ్ళకు విజ్ఞప్తి చేస్తున్నాను.
ఉదయం నుండి వివేరా ఫౌండేషన్ వాళ్ళు మా దగ్గర medical camp, free medical camp పెట్టిండ్రు. ఆ మెడికల్ క్యాంప్లో ప్రతి ఒక్క కాలనీలో కాలనీలో ఉన్నటువంటి సోదరులు, సోదరిమణులు మరియు గ్రామంలో ఉన్నటువంటి పెద్దలందరూ కూడా, సోదరి సోదరిమణులందరూ కూడా వచ్చేసి చాలా ఎత్తున మంచి డాక్టర్స్ మంచిగా ఉన్నారు. అపోలో నుంచి వచ్చిన డాక్టర్స్ వాళ్ళు కూడా మంచి ట్రీట్మెంట్, మంచి మెడిసిన్స్ చెక్ చేసి ప్రతి ఒక్క మానవుని అంచెలంచెలుగా చెక్ చేసుకుంటూ మంచి మెడిసిన్స్ ఇస్తున్నారు. మరియు ఇదే స్వచ్ఛంద సంస్థ ఇంకా దినదిన అభివృద్ధి చెందాలని.
మీరు చెక్ చేయించుకురా?
నేను చెక్ చేయించుకున్నాను, మంచి చెక్ చేసిండ్రు, నాకు అంత నార్మల్ ఉండే. అదేవిధంగా మాకు ప్రతి నెల కూడా ఇట్లాంటి ప్రోగ్రామ్స్ వేరే వాళ్ళు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సెలవు.
తల్లిదండ్రులకు శుభవార్త. మీ పిల్లలను స్కూల్లో జాయిన్ చేయటానికి అడ్మిషన్ గురించి వెతుకుతున్నారా? అయితే రండి, త్వరపడండి. మనకు సమీపంలోనే మన కొర్రెముల బాలాజీనగర్లో Sri Chaitanya school last year స్థాపించబడింది. స్థాపించిన మొదటి సంవత్సరంలోనే మూడు వందలకు పైగా అడ్మిషన్ సాధించి పేరెంట్స్ మన్ననలను పొందిన ఏకైక సంస్థ Sri Chaitanya group of schools Balajinagar. మంచి విలువలతో కూడిన నాణ్యమైన విద్యను అందిస్తూ spoken English, hand writing, I I T, Olympiad క్లాసెస్ని బోధించడం జరుగుతుంది. మంచి అనుభవం కలిగిన టీచర్స్తో విద్యా బోధన. మీ పిల్లలు బంగారు భవిష్యత్తుకు మాది భరోసా. సాధారణ ఫీజులతో మంచి విద్యను అందిస్తూ కార్పొరేట్ స్కూలుకు ధీటుగా నిలబడి గట్టి పోటీనిచ్చిన స్కూల్ మన శ్రీ చైతన్య స్కూల్. విద్యతో పాటు ఆటలకు, డ్యాన్స్, యోగా, టైక్వాండో ట్రైనింగ్ క్లాసెస్కు ప్రాధాన్యతనిస్తున్న మన స్కూల్ని ఒక్కసారి విజిట్ చేయండి, అడ్మిషన్ తీసుకోండి. Admission are open. పూర్తి వివరాలకు సంప్రదించండి. Cell number nine triple zero four one four two double three six three zero five six zero five zero six one.
D nine Telugu ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. నా పేరు హరీష్ కుమార్.
మా సంస్థ పేరు వచ్చేసి వివిరా స్కిల్ డెవలప్మెంట్ ఫౌండేషన్. మేము ముగ్గురం మిత్రులం కలిసి దీన్ని ప్రారంభించడం జరిగింది. సమాజ సేవే దృక్పథంగా మేము స్టార్ట్ చేసాము. దీంట్లో మా మిత్రులు వచ్చేసి సుమిత్ గారు వచ్చి, ఇటు రాజేందర్ గారు కావచ్చు, మేము ముగ్గురం కలిసి ఈ సంస్థను రన్ చేస్తున్నామండి. ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా కానీ మేము ఒక సంవత్సరం సంవత్సరం నుండి ఈ సంస్థను మేము రన్ చేసుకుంటూ వెళ్తున్నాము. ప్రజాసేవ ఆశయంగా వచ్చేసి మేము నాలుగు ఆబ్జెక్టివ్స్ తీసుకున్నామండి. ఒకటేమో గర్ల్ చైల్డ్ ప్రొటెక్షన్ అని చెప్పేసి మేము గవర్నమెంట్ స్కూల్లో ఇస్తాము. అదేవిధంగా దానిలో భాగంగా హెల్త్ క్యాంప్స్ కండక్ట్ చేస్తాము మేము. దీంతోపాటు వచ్చేసండి మహిళా సాధికారత ఉంది. ఇంకోటి వచ్చేసి అన్ఎంప్లాయ్మెంట్ ఇరాడికేషన్ ఉందండి. నిరుద్యోగులకు కూడా మేము ఏదో ఒకటి మేము మా స్కిల్ డెవలప్మెంట్ ఫౌండేషన్ ద్వారా ఏదో ఒక ఆదాయ మార్గాలు చూపిస్తాము. సో ఇదే విధంగా ఎల్జీబీటీక్యూ కూడా ఉందండి. దీంట్లో వచ్చేసి బెగ్గర్స్ని మేము ఎరాడికేషన్ చేయాలని అనుకుంటున్నాం. మన భారతదేశంలో ఉన్న ప్రధాన సమస్య ఏ రోడ్డు పోయినా ఏ ట్రాఫిక్ దగ్గర పోయినా కానీ బెగ్గర్స్ ఉంటున్నారు. వాళ్ళకు కూడా ఏదో ఒకటి మేము చూపించాలనే ఉద్దేశంతో వివిరా స్కిల్ డెవలప్మెంట్ ఫౌండేషన్ అనేది మేము ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. ఓకే అండి.
ఓకే, అది ఎన్నేళ్ళు అయింది మీరు ఇది స్థాపించి?
మేము దగ్గర దగ్గర one one and half year నుండి చేస్తున్నామండి ఈ ప్రోగ్రామ్స్ అన్నీ చేస్తున్నాము.
ఓకే.
బట్ ఏంటంటే అండి, ఒకటి మాకు ప్రాపర్ ఛానల్ ఉండాలని చెప్పేసి ఉద్దేశంతో మేము ప్రాపర్గా రిజిస్ట్రేషన్ అయి ఉన్నామండి. ఈవెన్ మాది వచ్చేసి నీతి ఆయోగ్లో రిజిస్ట్రేషన్ అయి ఉన్నామండి. ప్రధానమంత్రి నీతి ఆయోగ్లో ఎన్జిఓ దర్పణలో ఉంటాము. మినిస్ట్రీ ఆఫ్ కార్పొరేట్ అఫైర్స్లో ఉందండి మాది. నార్మల్ ఫౌండేషన్ కానీ ట్రస్ట్ కూడా కాదు మాది. మేము మినిస్ట్రీ ఆఫ్ కార్పొరేట్ అఫైర్స్ నుండి ఉన్నాము మేము. ఈరోజు మా వివిరా స్వచ్ఛంద సేవా సంస్థ ద్వారా మేము కాచవాని సింగారం గ్రామ పంచాయతీలో ఒక ఉచిత వైద్య శిబిరం అనేది నిర్వహిస్తున్నాము. సో దీనికి మాకు సాధారణంగా వచ్చేసి మా అపోలో ఫౌండేషన్ వాళ్ళు వచ్చేసి మాకు సహకరిస్తున్నారండి. అంటే మేము ప్రతి నెల ప్రతి వారం ఏదో ఒక విధంగా మేము హెల్త్ క్యాంప్ కండక్ట్ చేస్తూ ఉంటాము. ముఖ్యంగా మేమేం చేస్తామంటే అండి, గవర్నమెంట్ స్కూళ్ళల్లో ఐదవ తరగతి జరిగిన దాటిన విద్యార్థినులకు, ముఖ్యంగా అండి ఆడపిల్లలకి good touch bad touch sessions కానీ మెన్స్ట్రల్ హైజీన్ సెషన్స్ ఇవి మేము కండక్ట్ చేస్తూ ఉంటామండి. అదేవిధంగా ప్రతి గవర్నమెంట్ స్కూల్లో కూడా మిగిలిన పిల్లలందరికీ కూడా మేము ఏం చేస్తామంటే ఉచిత వైద్య శిబిరం కండక్ట్ చేసి వాళ్ళకి సంబంధించిన ఏమైనా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ వాటికి అవి వెంటనే మెడిసిన్ ఇవ్వడము, లేకపోతే ఏదైనా మేజర్ ప్రాబ్లం ఉంటే వాళ్ళ హాస్పిటల్కి తీసుకెళ్ళడము, తగిన ఖర్చుతోటి, మరీ అతి తక్కువ ఖర్చుతోటి లేదా ఉచితంగా అయినా మాకు వైద్య సహాయాలు అందజేస్తామండి. దీంతో పాటు అండి మేము ఇంకా మేము ఉమెన్ ఎంపవర్మెంట్ కూడా చేస్తామండి. స్త్రీ సాధికారత అని ఉంది. సో నిర మన ఏంటంటే అండి, బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన మహిళలు ఎవరైతే ఉంటారో అండి వాళ్ళకి స్వయం ఉపాధి అవకాశాలు కలిగించి కేవలం రెండు రూపాయలు తీసుకుంటామండి. వారికి ఒక స్వయం ఉపాధి కల్పించి వాళ్ళు కూడా ఒక మంచిగా నెలకి ఇరవై నుండి ముప్పై వేలు సంపాదించుకునే మార్గం కూడా చూపిస్తున్నాం మేము. ఎవరి మీద డిపెండ్ కాకుండా, ఎవరి మీద ఆధారపడకుండా వాళ్ళ సొంత కాళ్ళ మీద నిలబడేటట్టు దాని దానికి సంబంధించిన మేము ట్రైనింగ్ ఇస్తాము. వాళ్ళకి దీనికి సంబంధించిన ప్రతి ఒక్కటి మేము మార్గదర్శకం చేసి వాళ్ళకి మంచి సమాజంలో గుర్తింపు తీసుకురావడం జరుగుతుందండి.
ఇది ఎక్కడ ఇస్తారు సార్ ఈ ట్రైనింగ్?
ఈ ట్రైనింగ్ అనేది మా ఆఫీస్లో ఇస్తామండి. మన పీర్జాదిగూడలో ఉంది ఆఫీస్ మాది. ఇప్పటి వరకు అయితే దగ్గర దగ్గర ఒక ముప్పై మంది మహిళలు మా దగ్గర ఉచితంగా వాళ్ళు సేవలను పొందుతున్నారు. మేము కేవలం రెండు రూపాయలు మాత్రమే ఛార్జ్ చేస్తామండి. అది కూడా సెంటిమెంట్గా, అంతకుమించి మాకు ఏదో డబ్బులు తీసుకోవాలని ఉద్దేశం లేదు. ప్రతి ఒక్కరికి ఒక నెలకి ఇరవై నుండి ముప్పై వేలు వచ్చే విధంగా మేము ప్లాన్ చేస్తామండి.
అంటే ఏమేమి ఉంటాయి సార్ దాంట్లో?
అంటే అండి ఇప్పుడు జనరల్గా ఏంటంటే అండి, స్త్రీలకు ఉన్న ప్రాబ్లం ఏంటంటే వాళ్ళు ఇంట్లో నుండి బయటికి రావడం చాలా ఇబ్బంది. సో ఇంట్లో ఉండి వర్క్ చేసుకునేటట్టు, అంటే ఇంట్లో ఉండి కూడా వర్క్ చేసుకోవాలంటే ఏదో ఆన్లైన్ వర్క్ చేయలేరు చాలామంది. ఎందుకంటే ఎక్కడ చూసినా వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ అంటే ఏదో ఆన్లైన్ జాబ్స్ అవి ఇవి అని బయట బయట ఫ్రాడ్ జాబ్స్ జరుగుతూ ఉంటాయి. మేమేం చేస్తామంటే ఒక మహిళ ఈజీగా చేయగలిగింది ఇంట్లో కూర్చొని పచ్చడి మాత్రమే. సో వాళ్ళతో మేము పచ్చళ్ళు పెట్టిస్తాము. ఆ పచ్చళ్ళని మేమే ఏం చేస్తామంటే అండి మార్కెటింగ్ చేస్తాం, సేల్ చేస్తాం, వచ్చిన ఆదాయం మొత్తం వాళ్ళకి ఇస్తామండి. మాకు ఒక సపరేట్ బ్రాండ్ ఉంది వివిరా అని. సేమ్ అండి, ఇప్పుడు బయట ఏదైతే షాపులలో దొరుకుతుందో ప్రియా, స్వాస్తిక్ అని చెప్పేసి త్రీ మ్యాంగోస్ పెద్ద పెద్ద బ్రాండ్స్ ఉన్నాయి. సేమ్ అదే విధంగా మేము వాటిని మేము మార్కెటింగ్ అండ్ డిస్ట్రిబ్యూషన్ చేపించి వాళ్ళ ఆదాయాన్ని వాళ్ళకి ఇస్తున్నాం అన్నమాట.
ఈ హెల్త్ క్యాంప్ అనేది ఏది, ఏం ఆలోచనతో పెట్టారు?
సార్ హెల్త్ క్యాంప్ అనేది ఏంటంటే మేము మెయిన్గా ఏంటంటే ఫస్ట్ చిన్నపిల్లల నుండి స్టార్ట్ చేస్తాం. ప్రతి బాలిక, ప్రతి మహిళ, ఎందుకంటే అండి మేము మాకున్న ముఖ్య ఉద్దేశం ఏంటంటే మహిళా సాధికారత, గర్ల్ చైల్డ్ ప్రొటెక్షన్ అని ఉందండి, బాలికా సంరక్షణ. దీని పరంగా ఏంటంటే వాళ్ళు చదువుతో పాటు ఆరో
డి నైన్ టీవీ ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. నా పేరు డాక్టర్ అఖిల్. ఈరోజు వివేరా ఫౌండేషన్ నుంచి మేము అపోలో అండ్ పిఎన్బి తరఫు నుంచి క్యాంప్ జరగడం జరిగింది. ఇక్కడ ఈరోజు అరౌండ్ ఒక ఫార్టీ టు ఫిఫ్టీ మంది పేషెంట్స్ వచ్చారు. Maximum knee joint and ankle pain వాళ్ళే ఎక్కువ ఉన్నారు ఇక్కడ. షుగర్ పేషెంట్స్ కూడా ఎక్కువ ఉన్నారు. మంచి రెస్పాన్స్ వచ్చిందండి మాకు. వివేరా ఫౌండేషన్కి మేము thanks చెప్పాలనుకుంటున్నాం.
ఏమైనా సీరియస్ వచ్చినాయి సార్?
అర్థం కాలేదు.
ఏమైనా సీరియస్ కేసులు ఏమైనా వచ్చాయా?
లేదండి, ఇప్పటివరకు అయితే సీరియస్ కేసెస్ ఏం రాలేదు. జస్ట్ జనరల్ చెకప్ కని వచ్చారు అంతే.
ఓకే సార్, ఇది వేరే వాళ్ళు క్యాంప్ పెట్టారుగా, వాళ్ళు ఎలా ఉన్నారు సార్?
అవునండి,
అంటే వాళ్ళ టీం వర్క్.
బాగున్నారండి. ఇది యాక్చువల్గా సెకండ్ క్యాంప్ మాది. ఫస్ట్ వివరా ఫౌండేషన్ నుంచి మేము ఒక స్కూల్లో చేసాము. ఆ రోజు కూడా రెస్పాన్స్ బాగానే ఉంది. ఆ రోజు అరౌండ్ సిక్స్టీ మెంబర్స్ పేషెంట్ని చూసాము. ఈరోజు గ్రామ పంచాయతీలో పెట్టారు. ఈరోజు కూడా అరౌండ్ అంతే వచ్చారు పేషెంట్స్. బాగుందండి. వివేరా ఫౌండేషన్ తరఫు నుంచి వస్తే మాత్రం ఓకే ఉంది. లైక్ వాళ్ళ రెస్పాన్స్ కానీ అన్నీ కానీ బాగానే చూసుకుంటారండి.
రైట్.